డియర్ ఫ్రెండ్స్, గత వీడియోలో కొన్ని నిత్య ధర్మ ఆచారాల గురించి చెప్పుకున్నాం. ఈరోజు మరికొన్ని చెప్పుకుందాం. ఒకటి, మేడి చెట్టుకు ప్రదక్షిణ, రావి చెట్టుకు పూజ, వేప చెట్టును నాటుట, మామిడి పళ్ళు దానం చేయుట, ఇవన్నీ కూడా అశ్వమేధయాగ ఫలితాన్ని మనకు ఇస్తాయి. అంటే చాలా మంచి ఫలితాన్ని ఇస్తాయి. ఇక యాగం చేయనవసరం లేదు. రెండవది, తీర్థం తీసుకున్నాక ఆ చేతిని కడుక్కోవాలి తప్ప అరచేతిని తలపై రాసుకొనరాదు. చాలామంది అలవాటుగా ఆ పని చేస్తూ ఉంటారు. దయచేసి తీర్థం తీసుకున్నాక చెయ్యి కడుక్కుని అప్పుడు జేబున వాళ్ళతో తుడుచుకోండి. ఇక మూడవది, పాడైపోయిన లేక శిథిలమైపోయిన దేవతల పటాలు లేక విగ్రహాలు కాలువలో కానీ, చెరువులో కానీ, సముద్రంలో కానీ కలుపవలెను. ఏమీ లేకపోతే గొయ్య తీసి అందులో పాతి పెట్టవలెను. ఇక నాలుగో విషయం, ఉపవాసం ఉన్నప్పుడు, జాగరణ చేసినప్పుడు పరుల దోషాలు తలుచుకోరాదు. భగవంతుని మాత్రమే స్మరించుకోవాలి. ఇక ఐదో విషయం, శివాలయంలో నందికి దగ్గరగా దీపారాధన చేయరాదు. కొంచెం దూరంగా ఉంచాలి దీపారాధనను. ఇక ఆరో విషయం, తల వెంట్రుకలతో కూడిన అన్నం పండితులకు, గురువులకు పెట్టరాదు. అందుచేత అన్నం వండేటప్పుడు, వడ్డించేటప్పుడు సాధ్యమైన జాగ్రత్త వహించాలి. పొరపాటున అన్నంలో వెంట్రుకలు వస్తే ఆ అన్నం తీసివేసి మళ్ళీ వడ్డించి నెయ్యి వేయాలి ప్రక్షాళన కోసం. ఇక ఏడో విషయం, అన్నం తింటున్న వారెవరిని తిట్టరాదు, దెప్పి పొడవరాదు. ఇక ఎనిమిదో విషయం, కొడుకు పుట్టిన వెంటనే తండ్రి కట్టుబట్టలతో స్నానం చేయాలి. ఆ కుమారుడు మరణించినట్లయితే తండ్రితో పాటు అందరూ కట్టుబట్టలతో స్నానం చేయాలి. ఇక తొమ్మిది, ఇస్తానని వాగ్దానం చేసి దానమివ్వని వాడు వంద జన్మలు దరిద్రుడై పుడతాడు. అన్నిటికన్నా వాక్భంగం చాలా దోషం. అంటే ఇచ్చిన మాట తప్పటం చాలా దోషం. ఇక పదో విషయం, కొబ్బరికాయ కొట్టాక వెనుక వైపు పీచు తీయాలనే నియమం కూడా తప్పనిసరి కాదు. శుభ్రత కోసం పీచు తీయవచ్చు, తీయకపోతే దోషమేమీ లేదు. ఈ అంచేత అదేం పట్టించుకోనవసరం లేదు. ఈ వీడియో లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పది మందికి ఈ మంచి విషయాన్ని షేర్ చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరు.